అందరికీ నమస్తే, నేను మీ sunil maddhala. ఏంటంటే కనుక Rammohan Naidu గారి చీటు చిరిగిపోతుందంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ చిరిగిపోద్దేమో అని నేను అంటున్నా. నిజమండి. ఎందుకని ఈ మాట అంటున్నానంటే, నేను Rammohan Naidu గారు ఏదైతే శ్రీకాకుళంలో ఎంపీగా ఉన్నారో, ఎంపీగా ఉండే ఈయనకి ఏంటి రానున్న రోజుల్లో గడ్డుకాల పరిస్థితి అయితే కనుక ఎదురవబోతుంది. ఎందుకు మాట్లాడుతున్నారంటే కనుక Rammohan Naidu కూడా తిరిగి Rammohan నాయుడుతో పాటు పార్టీకి బలంగా పనిచేసినటువంటి రెండు నియోజకవర్గాల్లో అభ్యర్థులు మార్చడం ద్వారా ఆ రెండు నియోజకవర్గాలు కూడా వ్యతిరేకమైన Rammohan నాయుడికి అనేది కనుక చెప్పొచ్చు. ఏంటంటే పాతపట్నం, శ్రీకాకుళం ఈ లోక్సభ నియోజకవర్గంలో టిక్కెట్లు ఇవ్వకపోవడమే Rammohan నాయుడికి ఎదురు తిరుగులేని దెబ్బ అయితే తగలబోతుంది. ఎవరంటే కలమట వెంకటరమణ, గుండా లక్ష్మీదేవి గారికి టిక్కెట్లు రావడం చాలా దారుణం అనేది కనుక ఆ నియోజకవర్గ పరి ప్రజలు అంటున్న మాట అనమాట. ఎందుకంటే కనుక అందుగురించే వాళ్ళిద్దరు కూడా రెబల్స్లా తయారయ్యారు అక్కడ. కాబట్టి నిజంగా రెబల్స్లాగా ఉండి వాళ్ళు స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తే కనుక ఖచ్చితంగా అక్కడి నుంచి ఎంపీ టికెట్ పోతుంది. ఎందుకంటే Rammohan Naidu గారి ఆశలు గల్లంతే అనేది చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే పాతపట్నం కలమట వెంకటరమణ గారికి కాకుండా మామిడి గో గోవిందరావు గారి టికెట్ ఇవ్వడం జరిగిందో అప్పుడే చాలామంది అక్కడ తీవ్ర అసంతృప్తి, నిరసనలు ఏంటి రకరకాలుగా వ్యక్తపరిచారు. ఎందుకంటే ఎప్పటి నుంచో పార్టీ కోసం కష్టపడ్డాం, ఐదు సంవత్సరాల నుంచి పార్టీని పట్టుకుని ఉన్నాం, కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టాం, పాదయాత్రలని, రోడ్ షోలని, బహిరంగ సభలని, ఇలాగ ఏది నిర్వహించినా మా వంతుగా మేము చాలా కష్టపడ్డాం. కాబట్టి ఇన్నేళ్ళు పార్టీ పార్టీ కోసం కష్టపడి కష్టపడి ఉన్న మాకు మమ్మల్ని కాదని టిక్కెట్లు వేరే ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకో లేదా బయట వాళ్ళకో ఏంటి ఇచ్చేస్తే దాన్ని బట్టి మేము ఎలా ఊరుకుంటాం, మేము ఎలా తట్టుకోగలం అని అయితే మాట్లాడటం జరిగింది. అందుగురించి మా కార్యకర్తలు కానీ మా నియోజకవర్గ ప్రజలు కానీ ఈ విషయంలో ఎట్టి పరిస్థితులు ఒప్పుకోవడం లేదు, తిరుగుబాటు చేస్తున్నారు. కాబట్టి మేము అవసరమైతే స్వతంత్ర అభ్యర్థులకైనా పోటీ చేస్తాం, అంతేగాని వెనక్కి తగ్గాం ఎట్టి పరిస్థితులు కూడా అని అయితే మాట్లాడుతున్నారు. కానీ వీళ్ళని చాలా మట్టుకి బుజ్జగించడానికి ప్రయత్నం చేశారు ఏంటి Rammohan Naidu, కానీ అవలా. కాబట్టి వాళ్ళు అసలు ఒప్పుకోవట్లా. మమ్మల్ని మేము మేము కంట్రోల్ కావచ్చు, కానీ మా నియోజకవర్గం ప్రజలు కంట్రోల్ కావట్లా. వాళ్ళకి మేము ఏం సమాధానం చెప్తాం? ఓకే, మీరు మమ్మల్ని వదిలేశారు, మాకు టికెట్ ఇవ్వలేదు, సర్లే రండి చూసుకుందాం, మీరు ఎన్నికల ప్రచారానికి వస్తారు కదా, ఎలా వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తారు మీరు? ఎన్నికల్లో భాగంగా మా నియోజకవర్గాల్లో మీరు ఎలా ప్రచారం చేస్తారో మేము చూస్తాం అని అయితే కనుక తెగేసి తెగ్గొట్టి మరీ మాట్లాడుతున్నారండి వాళ్ళు. ఎవరంటే కలమట వెంకటరమణ గారు కానీ, అలాగే గుండా లక్ష్మీదేవి గారు కానీ. కాబట్టి అలాగే గుండా శ్రీకాకుళం నుంచి గుండా లక్ష్మీదేవికి టికెట్ ఇవ్వకుండా గుండా గొండు శంకర్కి ఇచ్చారు అక్కడ. ఏంటి యాక్చువల్గా అయితే కనుక ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా కనుక పాతపట్నం కలమట వెంకటరమణ గారికి ఐవీఆర్ఎస్ సర్వే నిర్వహించినప్పుడు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ బాగా వచ్చింది. కానీ మరి ఎందుకని కలమట వెంకటరమణ గారికి ఇవ్వలేదని అంటే కనుక అక్కడ ఏదో ఒకటో రెండు నియోజకవర్గాలు, అక్కడ ఉండే ఒకటి రెండు మండలాల్లో ఈయనకి ఏదో వ్యతిరేకత ఉందని దాని ద్వారా ఇవ్వలేదని అంటున్నారు కొంతమంది. అదే మాట ఎవరో కలమట వెంకటరమణ గారిని అంటే ఆయన లేదు నా సీట్ను అమ్ముకున్నారు అని ఆయన ఎందుకంటే ఆయన పబ్లిక్గానే చాలా చోట్ల మాట్లాడతాడు, ఆయన మా సీట్లు అమ్మేసుకున్నారండి అని చెప్పేసి ముప్పై కోట్లు అమ్ముకున్నారు, యాభై కోట్లు అమ్ముకున్నారు అని మాట్లాడటం జరుగుతుంది. అమ్ముకున్నారన్న మాట పక్కన పెడితే టిక్కెట్లు ఇవ్వకపోవడం అది మళ్ళీ తిరిగి టీడీపీకి దెబ్బ తగలబోతుంది. ఎందుకంటే కనుక ఇక్కడి నుంచి నియోజకవర్గంలో టీడీపీకి మంచి పట్టున్న నియోజకవర్గాలు ఏవి, పాతపట్నం కానీ శ్రీకాకుళం కానీ చాలా పట్టున్న నియోజకవర్గాలు. ఇప్పుడు ఆ పట్టున్న నియోజకవర్గాల్లోనే పట్టు తప్పితే ఏం జరగబోతుంది? ఆటోమేటిక్గా రామ్మోహన్ నాయుడు పైన అది దెబ్బ తీవ్రంగా పడబోతుంది. కాబట్టే మనం రామ్మోహన్ నాయుడు ఆశలు గల్లంతవబోతున్నాయా అని మనం మాట్లాడుతున్నాం అనమాట. కాబట్టి ఇలా జరిగితే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు నియోజకవర్గాలు ఎలాగో పోని అనుకుందాం. ఈ రెండింటితో పాటు ఏమన్నా ఒకటి రెండు దెబ్బేస్తే కనుక రామ్మోహన్ నాయుడు గారు లేనట్టుగా, ఈసారి ఎంపీ కానట్టే, అదే నేను అనేది అనమాట. కాబట్టి వీళ్ళని కూడా వాళ్ళు వాదార్చి వాదార్స్తారో బుజ్జగిస్తారో తలదూగుతారో తలని విషయం, ఏదో రకంగా తమ దారికి తెచ్చుకోగలిగితే కానీ అక్కడి నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఎంపీ ఎంపీగా రామ్మోహన్ నాయుడు గారు గెలిచే అవకాశాలు అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో లేవు. లేదు వీళ్ళిద్దరూ ఇలా రెబల్స్గానే ఉండి లేదా స్వతంత్ర అభ్యర్థులుగా ఉండి పోటీ చేస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ అక్కడి నుంచి ఎంపీ టికెట్ కూడా పోతుంది అనేది పక్కాగా చెప్పొచ్చు. అలాగే స్వతంత్ర అభ్యర్థులుగానే వీళ్ళు గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే మంచి పట్టున్న నాయకులు అక్కడ ఏంటి ఐదు సంవత్సరాల నుంచి మంచి తీవ్రంగా కష్టపడినటువంటి వ్యక్తులు. కాబట్టి వీళ్ళ పోటీ చేయించుకోకుండా ఉంటే ఆపగలిగితేనే ఏదో రకంగా మేలు జరుగుతుంది. లేకపోతే పోటీ చేస్తే కనుక దెబ్బ మీద దెబ్బ మనం ఆడుకోదు అక్కడ ఏంటి తీవ్రంగా అయితే నష్టపోతుంది tdp అని చెప్పడంలో ఏమాత్రం డౌట్ పడసల్లా. రామ్మోహన్ నాయుడు గారి ఆశలు గల్లంతైనట్టే, ఎంపీ టికెట్ సీట్ సిరిగినట్టే అని నా ఉద్దేశం. మీ అభిప్రాయం ఏంటో నేను తెలుసుకోవాలన్నాను. ప్లీజ్ మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి, మర్చిపోదు. లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you, thank you very much.